పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం, శుభ స్వాగతం.
10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక. నాగార్జున హైస్కూల్ జగద్గిరిగుట్ట 1999-2000 బ్యాచ్ 10వ తరగతి చదివి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 21 ఫిబ్రవరి రోజు స్కూల్ ప్రిన్సిపల్ అయిన కిషన్ రావు గారిని సన్మానించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పూర్వ విద్యార్థులందరూ తమ యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ప్రపంచంలో స్నేహం కన్నా మిన్న ఏదీ లేదని మరొకసారి అందరూ కలిసి తమ యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచారు.
చదువులమ్మ ఒడిలో నేర్చిన బుద్ధులు,
వెలుగును ప్రసాదించి నడిపిన మా గురువులు,
ఆటల పోటీలో ఆడిన ఆటలు,
విజయం సాధించి పొందిన బహుమతులు,
మము భావి భారత పౌరులు చేయాలనే లక్ష్యంతో
అల్లర్లే చేయకుండా అదుపులోన మమ్ముంచి,
మము బెత్తముతో దండించి క్రమశిక్షణలో పెట్టి, క్రమశిక్షణతో శిక్షణ మాకు రక్షణనిచ్చి.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు.